సోమవారం ఉమ్మడి నల్గొండ జిల్లాలో వెనుకబడిన తరగతుల సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన స్థితిగతులు, వెనుకబాటుతనం, వారికి కల్పించాల్సిన అవకాశాలు తదితర అంశాలపై అధ్యయనం నిమిత్తం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఉదయాదిత్య భవన్లో బీసీ కమిషన్ బహిరంగ విచారణ చేపట్టింది. ఇందులో భాగంగా వివిధ కుల సంఘాలు, వ్యక్తులు, సంస్థలతో విజ్ఞాపనాలను స్వీకరించిన అనంతరం బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
సోమవారం ఉమ్మడి నల్గొండ జిల్లాలో వెనుకబడిన తరగతుల సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన స్థితిగతులు, వెనుకబాటుతనం, వారికి కల్పించాల్సిన అవకాశాలు తదితర అంశాలపై అధ్యయనం నిమిత్తం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణంలోని ఉదయాదిత్య భవన్లో బీసీ కమిషన్ బహిరంగ విచారణ చేపట్టింది. ఇందులో భాగంగా వివిధ కుల సంఘాలు, వ్యక్తులు, సంస్థలతో విజ్ఞాపనాలను స్వీకరించిన అనంతరం బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల పరిస్థితులను తెలుసుకొని వారి హక్కుల రక్షణ కోసం కృషి చేసేందుకు రాష్ట్ర బీసీ కమిషన్ బహిరంగ విచారణలు నిర్వహిస్తున్నదని, ఇప్పటి వరకు 5 విచారణలు పూర్తి చేయగా ఇది 6వదని అన్నారు. ఈ నెల 26 వరకు కమిషన్ బహిరంగ విచారణలు ఆయా జిల్లాల్లో కొనసాగుతాయని చెప్పారు. బీసీ హక్కుల పరిరక్షణ కోసం బీసీ కమిషన్ పనిచేస్తుందని, బీసీ కమిషన్ ఈ విషయంలో ముక్కుసూటిగా వ్యవహరిస్తుందని, బీసీలపై ఎక్కడైనా దాడులు జరిగినట్లయితే చర్య తీసుకునేందుకైనా బీసీ కమిషన్ వెనకాడదని తెలిపారు. రాష్ట్రంలో నిర్వహిస్తున్న సమగ్ర కుల సర్వే చారిత్రాత్మక నిర్ణయమని, దీనివల్ల రాష్ట్రంలో జనాభాలో బీసీలు ఎంతమంది ఉన్నారో తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, నల్గొండ జిల్లా బీసీ సంక్షేమాధికారి నిజాం అలీ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట జిల్లా బీసీ సంక్షేమ అధికారులు అనసూయ, యాదయ్యతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అనేది మమ్మల్ని అందరినీ ఒకటే గ్రూప్లో పెట్టాలన్న మాట చెప్తున్నారు. అయితే మేము కూడా ప్రభుత్వానికి అనేది ఆల్రెడీ మేము బీసీ కమిషన్ నుంచి ఇట్లా రిప్రజెంట్ కర్మ విశ్వకర్మ అని వారు చెప్తారా?
అదే చెప్పాలని మేము కూడా అందరికి తెలియజేస్తున్నాం సార్, అందరికీ చెప్తున్నాం అట్లా.
వారు చెప్తున్నారా? చెప్తలేరన్న మాట నేను చెప్తున్నాను.
అదే అదే కొంతమంది తెలవక ఏంటంటే ఏం పని చేస్తున్నాం అనే కదా అట్లా.
అదే మీరు ఎడ్యుకేట్ చేయాలి కదా, that is your responsibility.
అదే
మేము కర్మ అది లేదు. సో ఇది ఏది ఈ మన ABCD గ్రూప్లో ఉన్న గ్రూపులలో ఆ లిస్టులో మాత్రం.
తీసుకుంటే ఒక్కొక్కరు వేరే, కానీ కులం మాత్రం ఒకటే. విశ్వబ్రాహ్మణ దాంట్లోనే చేర్పియాలని మేము ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. సరే, దాంట్లో మీరు ఇప్పుడు సరే పంపినప్పుడు.
కనీసం అక్కడ తలనీలాలు తీసే నాయి బ్రాహ్మణ్కి జీతాలు లేవు సార్, కమిషన్స్ ఇస్తున్నారు. కానీ అక్కడ వసతులు కూడా ఏ మాత్రం పట్టించుకోవట్లేదు. అంటే గుడి వెలిసి కొద్ది అభివృద్ధి చెందినప్పుడు ఒక ఉద్యోగస్తుని ఏర్పాటు చేసుకున్నారు, టికెట్లు ఇచ్చేవాడు. ఏదైనా వసతి కల్పించాల్సి గవర్నమెంట్ నుంచి మేము ఇన్సూరెన్స్ లాంటివి కానీ మేము హాస్పిటల్ ఎక్కువ పోవడానికి ఇబ్బంది అవుతుంది, డబ్బులు కూడా.
గుర్తించి ఈసారి జనగణనలో కులగణన, సమగ్ర కులగణన జరపడం సంతోషదాయకరం. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వంలో 1931లో జనాభా తమాషా ప్రకారం ఇప్పటి వరకు అదే పరిగణనలో తీసుకుంటుర్రు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ సమగ్ర కులగణనకు సహకరించాలి. అదేవిధంగా ఒక 14 డిమాండ్లతో మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో లేనివే చెప్పమంటున్నారు. బీసీ కార్పొరేషన్ రెండు వేరువేరుగా ఉండే, ఇప్పుడు రెండు మెర్జ్ అయ్యే వరకు స్టాఫ్ లేక ఉన్నటువంటి పరిపాలన విధంగా సరి అయిన టైంలో పనులు చేయకపోవడం, దానికి నిధులు కూడా.
ఇచ్చే విషయంలో జిల్లా అధికారులుగా మీరు ఏమైనా సాయం చేయగలిగితే చేసే ప్రయత్నం చేయాలని మీతో మనం చేస్తూ ఉన్నాను. అవసరమైతే గవర్నమెంట్ కూడా అది మేము మనవి చేస్తామన్నమాట, మనవి చేస్తాం. Thank you. తర్వాత
నెక్స్ట్.
ఉదయ సముద్రంలో ఉంది మేడం, మాకు తీసుకోవడానికి చెట్లు ఉండే ప్రభుత్వం ల్యాండ్.
కరెక్ట్ అండి. ప్రభుత్వం అంటే అసైన్ ల్యాండా లేదా?
ఆ సైడ్ ల్యాండ్ ఉంది అక్కడ, ప్లస్ వేరే భూములు కూడా ఉన్నాయి మేడం.
చేయాలని కోరుతున్నాము. మేము బట్టలు కుట్టుకొని జీవిస్తున్నాం, కానీ ప్రభుత్వాలు గుర్తించలేకపోతున్నాయి. ఈ స్కూల్ యూనిఫామ్లలో వారి స్కూల్ యూనిఫామ్లు, వారి కళాశాలలు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీసీ కమిషన్ తరపున బహిరంగ విచారణకు రావడం జరిగింది. ఇది బీసీ కమిషన్ యొక్క 6వ బహిరంగ విచారణ. వివరాలు తెలిస్తే కానీ ప్రభుత్వ పరంగా కానీ రేపు రిజర్వేషన్లో కానీ వారికి సరైన న్యాయం జరిగే అవకాశం అనేది లభిస్తుంది. ఒకవేళ ప్రజలు భయపడిగిట ఎవరైనా ఇందులో పాల్గొనకుంటే జరిగే నష్టం ప్రజలకే జరుగుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని జరగకుండా ప్రయత్నించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తాం, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని రాజకీయ పార్టీలకు మీరు నిజంగా ప్రజల శ్రేయస్సును కోరేవారైతే, నిజంగా సమాజంలో బలహీనంగా ఉన్నవారి అభివృద్ధి కోరేవారైతే మీరు సహకరించండి. ఒకవేళ మీరు మనసులో సహకరించే ఉద్దేశం లేకుంటే కామ్గా ఉండండి.